అయితే సత్తాను అంతే కదా.
అయ్యో, ఏం చేస్తున్నారండి?
సూసైడ్.
ఆత్మహత్య?
మరి మెడకి తాడు కట్టుకుని ఉయ్యాలుగుతాను అనుకుంటున్నావా?
ఇప్పుడు నేనేమన్నానని సూసైడ్ చేసుకుంటున్నారండి?
నేను రేసుకోవడం ఏంటే పిచ్చి మొహమా? మన హౌస్ ఓనర్ టార్చర్ భరించలేకపోతున్నాను, నేను బతకను.
అయ్యో, అద్దె కట్టకుండా ఆత్మహత్య చేసుకుంటున్నాడు ఏమిటి?
మీ హింస భరించలేక.
ఇదిగో నా జేబులో ఒక లెటర్ పెట్టి మరీ చచ్చిపోతున్నాను, మర్చిపోకుండా పోలీస్ స్టేషన్ లో ఇయ్యి.
ఏమిటి లెటరు? వీలునామానా?
అద్దె కట్టడానికి దిక్కు లేదు, వీలునామా రాయడానికి ఆస్తులు అక్కడ చచ్చాయే. ఈ లెటర్ లో నా మరణ వాంగ్మూలం ఉంది. నా చావు కారణం ఆ హౌస్ ఓనర్ అని రాసేశాను. ఫినిష్.
నేనా?
మీరు ఊరుకోండి, మీరు చచ్చిపోతే అద్దె ఎవరు కడతారండి?
నా శవాన్ని హౌస్ ఓనర్కి ఫ్రీగా ఇచ్చేయి. వినియోగదారులు కోర్టులో నష్టపరిహారం కింద ₹1,00,000 ఇస్తారు, బ్యాంకులో వేసుకో. నేను చచ్చాక సూసైడ్ హౌస్ అని ఇంట్లోకి అద్దెకి దిగడానికి ఎవరు రారు. నువ్వు హ్యాపీగా ఉండు, నేను అప్పుడప్పుడు వచ్చి ఇంటి కప్పు నుంచి తొంగి చూసిపోతా.
కప్పు కప్పు, ఇదిగో సుబ్రహ్మణ్యం, నేను అద్దె కోసం రాలేదు, ఇంటి కప్పు కారుతోందన్నావు కదా, బాగు చేద్దామని వచ్చాను.
ఊరి దుర్మార్గుడా, ఈ మొక్క ముందే చెప్పి ఆడవచ్చుగా. నేను తొందరపడి హ్యాంగ్ చేసేసుకుంటే ఏమయ్యేది, దెబ్బకి చచ్చి ఉండేవాడిని.
ఆవేశంలో అఘాయిత్యం చేసుకుని ఉంటే అంత్యక్రియల ఖర్చు కూడా నాకే పడి ఉండేది.
అర్థమైందిగా? వాస్తు ప్రకారం ఇంటికి కలర్ బాగులేదు, అర్జెంట్ గా మార్పించు.
నువ్వేం చేయమంటే చేయిస్తాను నాయనా.
రోజు కలర్ వేయించు.
సరే గాని నన్ను మాత్రం పోలీసు కేసులో ఇరికించకే. అమ్మా, నీ పశు కుంకాలు కలకాలం వర్దిల్లాలమ్మా.
అలాగేనండి.
ఇది నాది.
అమ్మయ్యా, ఎలాగోలాగా హౌస్ ఓనర్కి సెటిల్మెంట్ చేసేసాం. ఇక చిల్లర కొట్టువాడున్నాడే.
ఆడి పట్ల మన జోలికి రాడు.
ఎందుకని?
మొన్న మన పద్మనాభం మన ఇంటికి వచ్చి వెళ్ళగానే ఈడు ఏం చేస్తా ఉంటాడని అడిగాడు. సేల్స్ ట్యాక్స్ ఆఫీసర్ అని చెప్పేశాను. ఆడ టెన్షన్ లో ఉన్నాడు, అది తెలియదాకా మన జోలికి రాడు.
Well done my darling, nice performance.
Thank you my darling.
ఏయ్, ఏమిటే అది? కళ్ళు మూసి నడపడానికి ఇది రోడ్డు అనుకున్నావా, నీ ఇల్లు అనుకున్నావా?
సార్, నా ఇల్లు తప్పించి స్వర్గాన్ని కూడా నా ఇల్లు అనుకోను కల్లో కూడా. చూడని మాట నిజం, గుద్దిన మాట నిజం. ఆహా, నిజాన్ని నిజం నడి రోడ్డు మీద ఒప్పుకున్న వాడికంటే గొప్పవాడు ఎవడుంటాడండి ఈ లోకంలో?
నమస్కారం సార్.
ఆ భాష బాగున్నావయా?
బాగున్నా.
నాన్నగారిని అడిగాను చెప్పు.
అలాగే.
సార్, నేను పెద్ద మనిషిని మీరు ఎప్పటికైనా గుర్తించాలి.
నువ్వు పెద్ద మనిషి అయితే ఎవరికి కావాలయ్యా? రోడ్డు మీద ఉన్న పెద్దని గుద్దేస్తావా? ఇప్పుడు జీపులు గుద్దావు, రేపు మనుషులు గుద్దావు. అసలు నువ్వు వదలకూడదయ్యా. పదా.
సార్ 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 సార్,
చదివాయి.
ఎండ ఎక్కువగా ఉంది, మీకు వేడి వేడి ఆలోచనలు వస్తున్నాయి. ఓ పని చేద్దాం సార్, కూల్ డ్రింక్స్ సార్, కూల్గా మాట్లాడుకుందాం సార్. పదండి సార్.
ఆ పని జైలు చేయొచ్చు, పద.
సార్ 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 చూడండి సార్, ఇలా కోపం వచ్చినప్పుడు 10 అంకెలు లెక్క పెట్టమన్నాడు మహాత్మా గాంధీ.
తిరుపతి,
లెక్క పెట్టే కూడా మీ కోపం అలాగే ఉంటే మీ ఇష్టం వచ్చినట్టు చేయండి.
కళ్ళు మూసుకుపోయేవాడిని చెప్పు కొట్టి ఆ తర్వాత 10 అంకెలు లెక్క పెట్టమన్నాడు అబ్రహం లింకన్. పద తిరుపతి, చూస్తుడు, నేను ఫోన్ చేస్తాను.
సార్ నేను చెప్పేది వినిపించుకోండి సార్, నేను చెప్పేది మాట వినిపించుకోండి సార్.
అలాగే సార్. ఏమంటే చెప్పేది బాబు? ఏమైనా చెప్పేది చెప్పదే, నువ్వు వెళ్ళి ఫోన్ చేయి. అలాగే sir. You bloody fool.
Sir, I మాట ఫూల్ సార్. ఒక్క మాట వినిపించుకో.
ఎవరండి మీరు జయ, మా ఆయన సుబ్బారావు గారా? సారీ అండి. ఏమండి, మన ఎదుటి పోర్షన్లో కొత్తగా అద్దెకొచ్చారని చెప్పానే, వీళ్ళేనండి రాజశేఖరం గారు, వారి భార్య. అవును, మీరు ఇక్కడేం చేస్తున్నారు?
మనం హౌస్ విత్ ఫర్నిచర్ అద్దెకిచ్చామే, అదే హయగ్రీవాచార్య గారు చెప్పిన జై రాజశేఖర. ఏమండి, చరిత్ర మార్చాలండి. అసలు గొప్ప గొప్ప యుద్ధాలన్నీ ఆడవాళ్ళ వల్ల జరిగాయంటారు, కానీ బుల్ షిట్ అంటానండి. నన్ను అడిగితే ప్రపంచ యుద్ధాలన్నీ ఆడవాళ్ళు లేక రాక జరిగాయంటారు. ఇప్పుడు చూడండి, ఒక్క క్షణం వీళ్ళిద్దరూ రావడం ఆలస్యమైతే ప్రాణమిత్రులం కావాల్సిన మనం బద్ధ శత్రువులు అయిపోయేవాళ్ళం. ఏమండి, అవర్స్ is historical meeting అండి. అసలు నేను సీత అనుకుంటున్నామండి మిమ్మల్ని కలుసుకోవాలని, అనుకోకుండా యాక్సిడెంటల్గా యాక్సిడెంట్లోనే కలిసాం. I'm very glad to meet you. చెయ్యి ఇచ్చేయండి sir. Very happy to meet you.
Happy to meet you, but నా లైట్ లైట్.
ఊరుకోండి, ఏమిటది బోర్డు లైట్ కోసం? పర్వాలేదు రండి.
అదిగా జయ, నా లైట్.
సార్ సార్, నన్ను అవమానించకండి సార్. మీరెవరో తెలిసిన తర్వాత మన బంధుత్వం అర్థం చేసుకున్నాక మీకు లైట్ ఇవ్వను సార్, జీపే కొనిచ్చేస్తాను సార్.
నాకు జీప్ అక్కర్లేదు సార్. జయ, నా లైట్ పగిలిపోయింది.
మీరు మర్చిపోండి, ఆయన అంతే.
గుర్తుంచుకుంటే కదమ్మా మర్చిపోవడానికి.
చూసావా, కాలిపేరు కాకరపోతున్నా.
మాయా మాయా, ఎక్కడా?
ఇక్కడ. మనకి టపాసులు అంటే దడ, తారాజు అంటే వణుకు. నువ్వేసేయ్ తారాజు నెంబర్ 1. ఫస్ట్ అది వెలిగించరా అల్లుడు.
ఎరగ తీస్తా. ఈ దెబ్బతో నువ్వు అవుటే.
ఇదేట్రా పోజు చూస్తే నీలాగా ఉంది, వెలిగిస్తే తుస్సుమంది. సేమ్ నీ టైపే.
మాయా
అరవకో, వినపడుద్ది. వెలిగించు, ఇంకో టపాసు వెలిగించు.
వేస్తా, ఇంకోటి వేస్తా. అయిపోయావు.
ఇది బుసుపుస్తేనా అంటే మీ చెల్లెలు టైప్ అన్నమాట. పర్లేదు, ఇంకోటి వెలిగించు.
వేస్తా. ఈ దెబ్బతో కాలనీ మొత్తం అదిరిపోయి ఆటం పంపేస్తా. నువ్వు చాలు ముసుకా. ఎలగవే.
ఇది చూస్తేనా ఓల్డ్ స్టాక్ కదా, అందుకే పేర్లేదు నీ ఫేట్ లాగా. అసలు ఇది ఏ సంవత్సరంలో చూద్దాం ఉండు. ఓ 1946 before independence. ఇంకేం పేలుద్ది మీ అమ్మ టైపు.
ఈ అమ్మ కడుపు మాడ తీరిందా?
Thank you.
Happy new year mister Shyamprasad.
Thank you.
Happy new year sir.
Thank you so much.
ప్రతి ఓడు ఏదోటి తీసుకొచ్చి ఇచ్చేస్తాడు. మనం ఇవ్వకపోతే మన బడి ఎడుతాడేమో.
ఇచ్చి పెడతాం, మందం పోయింది. Happy birthday Maya. Happy new year.
రెండు కొన్నావేట్రా?
పెద్దోడు దొరకలేదు, అందుకే చిన్న రెండు కొన్నా.
ఆహా, ఇవి ఎక్కడి నుంచి తీసాడు అక్కడ పెట్టి.
అమ్మయ్యా, ఇంట్లోనే ఉన్నారు. Wish you happy new year sir.
Same to you.
ఈ నూతన సంవత్సరంలో ఈ దేశంలోనే కాకుండా న్యూజిలాండ్, ఆస్ట్రేలియాలో ఉన్న మీ బిజినెస్లన్నీ బాగా డెవలప్ అవ్వాలి. మాకు బోల్డ్ అని పాలసీలు రావాలి. మీ అభివృద్ధి మా ఆకాంక్ష. Take it sir.
ఏయ్, అంత బిల్డప్ ఇచ్చి ఇంత చిన్న పువ్వా?
అదేంటే పూజలో పెట్టుకున్నా?
బొకే పట్టదు కదా.
ఇతనెవరండి?
మా అక్కయ్య గారు అబ్బాయి, నా దగ్గరే ఉండి చదువుకుంటున్నాడు. ఎక్స్క్యూజ్ మీ.
చదువుకుంటున్నాడా? ఇలా రావయ్యా. పిల్లల్ని ఒళ్ళో కూర్చోబెట్టుకు చదివించాల్సిన వయసులో నీకు చదివేటయ్యా?
మీ పిల్లలు పంపించి ఒళ్ళో కూర్చోబెట్టి చదివిస్తా.
ఇలా అనేసిడిటి. ఇదిగో ఓ పాలసీ ఉంది, నీకు బాగా ఉపయోగపడుతుంది.
ఏంటది?
చెయ్యికి లక్ష, కాలికి లక్ష.
కాళ్ళు చేతులు మీరేం చేసుకుంటారా?
వేయించు తింటాం, లేకపోతే ఏంటే యాక్సిడెంట్ పాలసీ. నీ పేరేటి?
శేషు దబుస్.
మేమంతా శేషం అంటాం.
అంటే మిగిలిపోతాడనమాట.
కరెక్టే, 10 ఏళ్ల నుంచి డిగ్రీలోనే మిగిలిపోయాడు.
10 సంవత్సరాల? మా పాప అయితే ఇన్ టైంలో ఫస్ట్ క్లాస్ లో పాస్ అయింది. మా అమ్మాయిని చూసి గుర్తు తెచ్చుకో.
అమ్మాయిలు చూడటం వల్లే 10 ఏళ్ళు ఎట్టింది.
ఉంటాను సార్. అమ్మా
రాత్రి వంశీ 2ంటికి వచ్చాడు.
నువ్వేనింటికి వచ్చావు?
నేను 9:30గా వచ్చి పడుకున్నాగా.
వాడు రెండింటికి వచ్చినట్టు నీకెలా తెలిసింది?
అవును, నాకెలా తెలుసు? <laughs> నేను కాలేజీకి వెళ్ళొస్తానా?
ఇదిగో వంశీ గారిని కనీసం మూడో పీరియడ్ వచ్చి చదువుకోమని చెప్పండి.
ఇవాళ జనవరి 1, పైగా ఆదివారం, కాలేజీ ఉంటుందా?
అవును, ఉండదు కదా.
Idiot.
Happy new year.
Thank you baby, same to you.
Happy new year Seshu.
Thank you, same to you.
Vamsi AD?
పడుకుని లెగుతులేదు.
ఇంకా లేవలేదా?
నేనే లేపొద్దన్నానమ్మా.
What uncle, time 9 అయింది. అదే ఇంకో ఇంట్లో అయితే ఈ పాటికి సూక్తి ముక్తావళి మొదలెట్టేస్తారు. అసలు మీ వల్ల వాడికి బద్ధకం ఎక్కువైపోయింది. I'll go and wake him up.
ఆ అమ్మాయికి పద్ధతులు చాలా బాగా తెలిసి నాకులాగా.
పద్ధతులు తెలుసు కానీ నీలా కాదురా. Wrong number.
Hi Bhavani, బాగున్నావా? మీ అత్తగారు నిన్ను బాగా చూసుకుంటున్నారా? మీ ఆయన ఎలా ఉన్నాడు?
బాగున్నారు.
గొడవలు ఏం లేవుగా?
ఆహా, ఏం లేవు.
అబ్బా, కళకళలాడిపోతుంది. అద్దయి ఉంటది. వెయిటింగా వాంటింగా ఏదైతే మనకెందుకు, మనం వెళ్ళి టచింగ్ ఇచ్చేద్దాం. వస్తే ఛాన్స్, లేకపోతే చెబాట్లు. ఇది మనకు అలవాటే కదా.
Okay, carry on.
ఉంటానక్క.
అలివేలు, నువ్వు ఎక్కడ ఉన్నావేంటి? నీకోసం ఊరంతా వెతుకుతున్నాడు. నేను నీకు బర్త్డే నాడు కొన్న శారీలాగా ఉందే ఇది. ఈ శారీలో నువ్వు సోనాలి బింద్రే కంటే సన్నగా ఉన్నావు. మూడొచ్చేస్తుంది అలివేలు, మూడొచ్చేస్తుంది, మూడొచ్చేస్తుంది, మూడొచ్చేస్తుంది. అలివేలు, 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 పబ్లిక్ ప్లేస్లో పట్టుకున్నానని ఫీల్ అవ్వకు. మొగుడ్సు పెళ్ళాం సన్నాక మూడ్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి కానీ ప్లేస్కి ఇవ్వకూడదు. సారీ అండి, తాగిన మైకంలో మా ఆవిడ అలివేలేమో అనుకున్నాను.
అనుకోవడం ఏంటండి, మీ ఆవిడ అలివేలే.
నాటు సరికే. సారీ అలివేలు, మందు తక్కువై నిన్ను గుర్తుపట్టలేకపోయాను. సరదాగా పార్క్ వెళ్దాం పద.
పార్కులో అయితే అందరుంటారు, మన ఇంటికి వెళ్దాం.
మీ ఇంటికా? ఇటు ఆటో.
అటు
నువ్వు ఇంత కోఆపరేట్ చేస్తావు అనుకోలేదు నేను. మూడు వచ్చేస్తుంది.
ఇంటికి వెళ్తున్నాం కదా, అక్కడిస్తాను. ఫుల్ మీల్స్ తినే ముందు ఇలా చిల్లర తిండి తినకూడదమ్మా, కాస్త ఓపి పట్టాలి.
అబ్బా, ఎంత కోఆపరేషను.
మన ఇల్లు వచ్చింది, దిగు.
ఇల్లా? ఏంటిది మీ ఇల్లా? ఏదో ఆఫీస్లో ఉంది.
అత్తగారి ఇల్లు కదా, అలాగే ఉంటది, రండి.
ఓహో, అత్తగారింట్లో మర్యాదలు బాగా ఎక్కువగానే ఉన్నాయి. అరే, ఇంటి ముందు గోర్ఖాను కూడా కాపలా పెట్టారు.
పోలీస్ స్టేషన్ ముందు గురకాలుండరు, అతను పోలీసు.
పోలీస్ స్టేషనా?
అవునరా, లేడీ ఇన్స్పెక్టర్ని పట్టుకొని అలివేలు అలివేలు అని కటింగ్లు ఇస్తావా?
నువ్వు లేడీ ఇన్స్పెక్టర్వా? కొంచెం మందు ఎక్కువయ్యి.
నాకు కొంచెం పొగరెక్కువయ్యి.
అది కాదు సిస్టర్,
వరుస మార్చిన వాయింపు తప్పదు. నాడు.
ప్రేముకుండని చూడకుండా ముడుకుల మీద కొట్టేసింది ఈ అదమ్ముండ. అమ్మ అమ్మ.
అయ్యో, ఏంటండి ఏంటండి దెబ్బలు? రైలు యాక్సిడెంట్ ఏమైనా అయిందా ఏమిటి?
యాక్సిడెంట్ కాదు, నువ్వు వీడియోలో చూస్తున్నావు కదా సినిమాలో, అందులో లాగా ఫైటింగ్. ఫైటింగ్ ఫైటింగే.
ఫైటింగా?
అసలు ఫైటింగ్ గురించి తెలిస్తే పొజిషన్ చాలా బ్యాడ్గా ఉంటుందేమో. ఆ దివాకరం గారు నీకు లోగ 4,500 బాకీ ఉన్నాడు గుర్తుందా?
ఎందుకు గుర్తులేదండి.
ఆ మేదడుకో లెగ్గిరిగింది. ఆ బాకీ గురించి అడిగితేనే తలతగ్గా సమాధానం చెప్పాడు. నాకు తిక్కరేగిపోయి తుక్కు తుక్కు కింద కొట్టేశాను. హాస్పిటల్లో బ్లడ్ ఎక్కిస్తున్నారు. చాలా బ్యాడ్ పొజిషన్ లో ఉన్నాడు. ఇలాంటి బ్యాడ్ పొజిషన్ శత్రువు కూడా రాకూడదు.
అవును, నువ్వు దివాకరాన్ని కొడితే దెబ్బ నీకెందుకు తగిలి అంట?
సినిమాలో ఫైటింగ్ అయినప్పుడు దెబ్బలు వెనక్కి రెండు తగులుతాయి, కాశీలో కూర్చున్న చిరంజీవి కూడా తగులుతాయి. ఆ ఫైటింగ్ లో మనం కూడా గోడలు మేడలు దూకడం వల్ల మనకు కూడా రెండు పుంజీలు తగిలాయి.
దమయంతి గారు, ఆడది బాగోలేదన్నారంటగా, కర్తవ్యం తీసుకొచ్చాను.
ఓకే, తర్వాత కలుద్దాం.
అక్క శుభ్రంగానే ఉన్నాడక్క. ఏమయ్యా దివాకరం, నీకేం దెబ్బలు తగలలేదా?
అని ఎవడన్నాడు?
మాయన నీతో ఫైటింగ్ చేసి నిన్ను తుక్కు తుక్కు కింద కొట్టేశాట. అసలు ఏం జరిగిందో చెప్పవయ్యా.
దివాకరం, బుద్ధుందా లేదా నీకు?
నువ్వు అసలు ఏం జరిగిందో చెప్పవయ్యా.
అదేనండి, మీ ఆయన భాగ్యంతో కలిసి.
దివాకరం, చెవడ లెక్క తీసేస్తాను నేను.
ముందు ఏం జరిగిందో చెప్పు.
వద్దండి, నా నోట్లో నిజాలు దాగటం లేదు. నన్ను ఇబ్బంది పెట్టకుండా వదిలేయండి ప్లీజ్.
చెప్తే గానీ కదలనీయం. ఏం జరిగిందో చెప్పు ముందు.
దివాకరం,
మీరు బాగా ఓల్డ్ అయిపోయారంటండి, అందుకని మిమ్మల్ని రూమ్ లో పెట్టి లాక్ చేసి గ్యాస్ స్టవ్ ఓపెన్ చేసి చంపేస్తా అన్నాడు. మీకు థమ్స్అప్ అంటే ఇష్టం అంట కదా, అందులో నల్లుల మందు కలిపి చంపేస్తా అన్నాడు. ఆ తర్వాత భాగ్యంతో ముచ్చటగా మూడో కాపురం పెట్టడానికి రాత్రి బాబులో ఇంటర్వెల్ ఇవ్వకుండా తెగ ట్రై చేస్తున్నాడండి. ఈ విషయం భాగ్యానికి తెలిసి ప్రియుడని కూడా చూడకుండా పచ్చడి కింద కొట్టేసిందండి. జరిగింది అది.
అమ్మా అబ్బా అమ్మా అబ్బా అమ్మా అబ్బా అమ్మా.